జగన్మోహన్ రెడ్డి గారు కొత్త స్ట్రాటజీతో బయటకు వద్దామని ప్లాన్ లో ఉన్నట్టు ఉంది తెలుస్తా ఉంది సార్. ఆ స్ట్రాటజీస్ మొత్తం కూడా ఒక టీము ప్లాన్ చేస్తుందంటారా, లేకపోతే ఆయన ఓన్ గా ప్లాన్ చేస్తుందా? అసలు ఈ స్ట్రాటజీ ఎట్లా ఉండబోతుంది సార్?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నూతనంగా ఆలోచిస్తుంటారు. ఆయనకున్న వయసు రీత్యా కావచ్చు, ఆయనకున్న యాటిట్యూడ్ రీత్యా కావచ్చు, కొత్తదనాన్ని ఎప్పుడు కోరుకుంటారు. రాజకీయాల్లో ఇతరులకు ఆయనకు ఆ వ్యత్యాసం ఉంది. ఒక రకంగా ఆయన మీకు గుర్తుంటే మహేష్ బాబు ఆ పోకిరి సినిమాని బాగా అభినందించాడు జగన్మోహన్ రెడ్డి గారి ఒక సందర్భంలో కలిసి కలిస్తే అని అన్నారు. అంటే అది నచ్చితేనే అరుస్తారు. అంటే పోకిరిలో ఉన్నది ఏంటి, లాజిక్ ఒకటే, ఒకటి మనం అనుకున్నది చేయడం, ధైర్యంగా చేయడం, తెగించి చేయడం.
సార్ పోకిరి కాదు సార్, మహేష్ భరత్ అనే నేను సార్.
కాదు కాదు పోకిరి సినిమాని నచ్చిందని చెప్పాడు జగ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి కలిస్తే. భరత్ అనేది జగన్మోహన్ రెడ్డి స్టైల్ ఇట్లా ఉంటుందని ఆయన తీశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బాగా నచ్చింది పోకిరి సినిమా. నా దృష్టిలో కూడా పొలిటికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన పోకిరి హీరోయిక్ టైపు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనుకున్నది చేయడం, ఎలాంటి రిస్క్ అయినా తీసుకోవడం. పోకిరిలో మహేష్ బాబు క్యారెక్టర్ అదే కదా, తను ఒకడుగా ఏమనుకుంటే అది చేస్తాడు, మంచి చెడ్డలకి తానే బాధ్యత వహిస్తాడు, భయం ఉండదు, ధైర్యంగా చేసేయడమే. ఇట్లాంటిది పోకిరిలో యాటిట్యూడ్. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయాల్లో కూడా ఆ తరహానే, తాను అనుకున్నది చేయడం, ధైర్యంగా చేయడం, మొత్తం రిస్క్ తాను తీసుకోవడం. జనరల్గా రాజకీయాలు ఎలా ఉంటాయంటే పెద్ద పెద్ద నాయకులు ఆ రిస్క్ వచ్చినప్పుడు అందరికి కలిపేస్తాడు, ఇదంతా కమిటీ నిర్ణయం అంటారు. సక్సెస్ అయినప్పుడు మొత్తం ఖాతాలో తన ఖాతా వేసుకుంటాడు, ఇదంతా నాయకుడు ఖాతా అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ అయినా ఫెయిల్ అయినా నా ఖాతా వేసుకునేద్దాం అనే టైపు జగన్మోహన్ రెడ్డి. అది మంచి లీడర్షిప్ లక్షణం. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ప్రారంభించినప్పటి నుంచి అంతా ఎదురుతే అన్ని స్ట్రాటజీసే, ఎప్పటికప్పుడు మార్చుకుంటా ఉండడం, తను అనుకున్నది చేసుకుంటా పోవడం, మొండిగా పోవడం, అందరికీ భిన్నంగా చేయడం. మనం భారత రాజకీయాల్లో ఎప్పుడన్నా ఈ పదం విన్నామా? మేము సింహం సింగలు, ఓడినా గెలిచినా ఒంటరిగా పోతాం, మేము ఒకటే పార్టీ ఉంటాం. ఇట్లాంటి ఏ పార్టీ నుంచి మనం అవసరాన్ని బట్టి పొత్తులు పెట్టుకుంటారు. పెద్దలు దేశంలో అతిపెద్ద పార్టీ అయిన బీజేపీ, కాంగ్రెస్లో కూడా పొత్తులు పెట్టుకుంటాయి. కానీ ఇది సింగిల్ ఇండివిజువల్ జగన్మోహన్ రెడ్డి, నేను ఇండివిజువల్గానే వెళ్తాను, ఎందుకంటే ప్రతి గ్రామంలో ప్రతి నియోజకవర్గం నా జెండా మోసే ఒక కార్యకర్త ఉన్నాడు కాబట్టి ఒక ఓటు వచ్చినా వంద ఓట్లు వచ్చినా అతనే ఉండాలి, అలా నిలబడాలి నన్ను నమ్ముకున్న వ్యక్తి. ఇది ఒక స్టైల్. మీకు గుర్తుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మిగతా నాయకులు భిన్నంగా స్పందించారు. వాళ్ళు కొట్టారు, మేము తీసుకున్నాం, మళ్ళీ మాకు అవకాశం వస్తే అంతకన్నా బలంగా కొడతాము అన్నారు. అంటే కొట్టడం అంటే కొట్టడం కాదు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మిగతా రాజకీయాలకు భిన్నమైన నేపథ్యం కలిగిన వ్యక్తి. సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఎన్నికల్లో జరిగిన ఓటమి రెండు రకాల తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి వెళ్ళిపోవాల్సిన పార్టీ వైసీపీ. రెండు కారణాలు. ఒక కారణం ఏంటంటే భారీ ఓటమి, దాదాపు ప్రతిపక్ష టెక్నికల్గా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లభించినటువంటి పదకొండు సీట్లు పరిమితమైన పార్టీ, పైపెచ్చు గెలుస్తామని ఆశించి ఓడిపోయిన పార్టీ, భారీ మెజారిటీతో గెలిచి భారీ ఓటమి చెందిన పార్టీ. రెండో వైపు ఆ పార్టీకి హార్డ్ కోర్గా ఉన్నటువంటి తరగతి ప్రజలు, కార్యకర్తల్లో తీవ్ర వ్యతిరేకత. ఒకనొక దశలో చాలా చోట్ల మా ఎమ్మెల్యే ఓడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, ఒక పులివెందుల తప్ప అందరూ అట్లా అనుకున్నారా అని చర్చ నడిచింది. అంటే అంత వ్యతిరేకత, లీడర్షిప్, లీడర్కి క్యాడర్కి మధ్య గ్యాప్.
ఇట్లాంటి ఓటమి చెందిన వ్యక్తి కోలుకోవడమే పెద్ద సమస్య. రెండోది, కోలుకోవడానికి చాలా లాంగ్ టైం పడుతుంది. ఒకనొక మీడియా అధిపతి చెప్పాడు, కేసీఆర్ గారు కోలుకోవడానికి సంవత్సరం పట్టింది, చంద్రబాబు నాయుడు గారు కోలుకోవడానికి రెండేండ్లు పట్టింది, జగన్మోహన్ రెడ్డి గారికి ఆరు నెలలకే కోలుకొని మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని ఛాలెంజ్ చేస్తున్నాడు అని. అది చిన్న విషయం కాదు, మామూలుగా ఓడిపోవడం కాదు, ఘోర పరాజయం చెందడం. దాని ఫలితం ఉన్న ఇంట్లో ఉన్న కేడరు తీవ్ర అసంతృప్తి, నాయకుడికి మాకు సంబంధం. ఇట్లాంటి పార్టీ కోలుకోవడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి కోలుకున్నారు. నేను ఒకటి విన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి, నాయకుల నుంచి, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలిపించినా ఎవరు చేయకపోయినా అది మంత్రి స్థాయిలో పనిచేసినా కూడా వచ్చి వివరణ ఇవ్వాల్సిందే. అటు ఉండదు. ఓడిపోయిన పార్టీలో కింద నాయకులు పై నాయకులు బెదిరిస్తూ ఉంటారు, ఓడిపోయినారు కదా కొంచెం పట్టు వస్తుంది, పై నాయకత్వం వీక్ అవుతుంది, మేము చేయము, అలక, ఇట్లాంటివన్నీ ఓడిపోయినప్పుడే చేస్తూ ఉంటారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడైనా అలకలు కానీ వచ్చాయి, ఇష్టం లేని వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయినారు. అంటే ఇష్టం లేక పార్టీలో ఇష్టం లేక కాదు, ఆల్రెడీ పక్క పార్టీలో వచ్చినటువంటి అవకాశాలు అందిపుచ్చుకుని వెళ్ళారు తప్ప వాళ్ళు ఏమి ముందస్తు ప్లాన్తో కూడా కాదు. అంటే వెళ్ళ వలసలు కూడా లేవు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి, కేడర్లో అసంతృప్తి భారీ ఎత్తున వలసలు ఉండాల్సిందే, అలాంటిది వలసలే లేవు. పైపెచ్చిన పార్టీ మీద కమాండింగ్ అధికారంలో ఉన్నప్పుడు ఎట్టున్నాడో ఇప్పుడు అట్లా ఉన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సొంతమా ఇట్లాంటి క్రెడిబిలిటీ అనేది బయట మనకు అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు చూస్తా ఉంటే వన్ అండ్ హాఫ్ ఇయర్గా పూర్తిగా అధికార పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు అనుసరించిన విధానానికి ఉల్టాగా అనుసరిస్తున్నాడు. అంటే జగన్ గారి క్యారెక్టర్ మారదు, బట్ వ్యవహార శైలి మార్చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మొండిగా చేసే అలవాటు ఉంది. ఉదాహరణకు ప్రజా ఉద్యమాలు చూడండి, అసలు ఓడిపోయిన పార్టీ కోలుకోవడానికి వన్ ఇయర్ టూ ఇయర్స్ పట్టాల్సింది పోయి ఒక నెల నుంచి యాక్టివిటీలోకి వెళ్ళిపోయినాడు. మొదటి నెల తర్వాత ఢిల్లీ పోయి ధర్నా, దాడులకు వ్యతిరేకంగా, ఆ తర్వాత వరుసగా ఆ పొదిలిలో ఒక ఆందోళన, పొగాకు రైతులది, మిర్చి రైతులది, మామిడి రైతులది, తర్వాత గుడుల దగ్గర కొన్ని సంఘటనలు, అనుకోని సంఘటనలు జరిగితే తిరుపతి కావచ్చు, చందనోత్సవాల్లో కావచ్చు, నేరుగా వెళ్ళడం, విజయవాడ వరదల్లో వచ్చినప్పుడు వెళ్ళడం, తర్వాత నిన్న జరిగిన వరదల్లో పార్టిసిపేట్ చేయడం. ఇప్పుడు మెడికల్ కాలేజీ ఉద్యమం అయితే అదొక కొత్త ఊపు. ఎంత ఊపు, యనమల రామకృష్ణ లాంటి సీనియర్ లీడర్లే మెడికల్ కాలేజ్ ఉద్యమాన్ని మనం తక్కువ అంచనా వేస్తే చాలా పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని గుర్తెరిగేంత పరిస్థితి. కోటి మంది సంతకాలు సేకరించడం, ప్రతి నియోజకవర్గంలో ర్యాలీలు చేయడం, ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ధైర్యం పార్టీకి ఎట్లా వస్తుందంటే మళ్ళీ కోలుకోవడం కాదు, మళ్ళీ గెలుస్తాం. అందరూ ఏం చేస్తారు, ప్రతిపక్షం ఉన్నప్పుడు ప్రతిపక్షం ఘోరంగా ఓడిపోయింది, నష్టపోయింది, కోలుకుంటా ఉంది అనేది చర్చ వస్తుంది. ఏ పార్టీ అయినా ఓడిపోయిన పార్టీకి వచ్చే చర్చ ఏంటంటే కోలుకుంటా ఉంది మెల్లిగా అంటారు. ఒక తీవ్రమైన సమస్యతో ఐసీయూలో చేరాడు అనుకోండి, వాడు ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటి, కోలుకుంటున్నాడు, రికవర్ అవుతున్నాడు, తర్వాత బయటపడ్డాడు అంటారు. కానీ జగన్ గారి స్టైలు కోలుకోవడం కాదు, రెండు నెలల నుంచి మళ్ళీ అధికారంకి వచ్చేస్తాం. ఇది ఒక విచిత్రంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కోలుకోవడం అనే సబ్జెక్టే లేదు, ఓడిపోవడం, మళ్ళీ సరాసరి మళ్ళీ మేము వచ్చేస్తాం, ఐదేళ్ళు ఎంతసేపు. ప్రారంభంలో కొంతమంది నమ్మలేదు, కానీ రాను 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 అని పెరుగుతుంది. ఇప్పుడు పార్టీ శ్రేణుల్లో పదవుల కోసం కొట్లాట, అంటే కొట్లాట అంటే మాకు కూడా గుర్తింపు కావాలి పార్టీ నుంచి అని, ఇట్లాంటి వాతావరణం వచ్చిందంటే వైసీపీ తిరిగి గెలుస్తుంది. ఇవన్నీ కొత్త స్టైల్స్. మామూలు పార్టీ మేము కోలుకున్నా పోరాడతాం, అవకాశం ఉంటే రెండు వేల తొమ్మిదిలో పలి అదృష్టాన్ని పరీక్షించుకుంటామని చెప్పాల్సిన పార్టీ మేము రేపు తర్వాత అధికారం కోసం మీ సంగతి తెలుస్తూ ఉంటారు, వస్తారా రారా అని పక్కన పెడితే ఆ నమ్మకాన్ని జగన్ కలిగించి ఆ ధైర్యం చాలా పెద్దది. ఓడిపోయిన ఘోరంగా ఓడిపోయిన పార్టీ మేము గెలుస్తాం మళ్ళీ అని చెప్పడం అనేది చిన్న విషయం కాదు. దీనికి నైతిక బలం ఎవరిస్తున్నారు? చంద్రబాబు గారు, లోకేష్ గారు అప్పుడప్పుడు మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి అని వాళ్ళు కూడా అంటున్నారు. ఒకానొక పత్రిక మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంటని తెలుగుదేశం శ్రేణులు భయపడుతున్నారు అని మాట్లాడుతున్నారు. దీంతో జగన్ గారి యొక్క క్రెడిబిలిటీ మరింత పెరిగింది. ఆయన యాక్టివిటీ కూడా చూడండి, మెడికల్ కాలేజ్ ఉద్యమం ఉంది, ఎంత పెద్ద కార్యక్రమం. మెడికల్ కాలేజ్ ఉద్యమంలో ప్రతి ఇంటికి వెళ్ళి నేను ఒక చోట సంతకం పెట్టాను, అది జెన్యున్ ఇష్యూ కాబట్టి పెట్టినప్పుడు అక్కడ వైసీపీ కార్యకర్తలు వివరించే తీరు, అక్కడ ప్రజలు రిసీవ్ చేసుకునే పద్ధతి చూస్తున్నప్పుడు ప్రతి కార్యకర్తని చాలా ఎఫెక్టివ్గా కిందకి దింపే ప్రయత్నం చేశాడు, ఎంటబడ్డాడు. మామూలుగా కింద వాళ్ళు పైన ఎంటబడాలి, ఈయన ఎంటబడుతున్నాడు. అంటే యాక్టివిటీ సీరియస్గా చేస్తే కసి పెరుగుతుంది, మళ్ళీ గెలుస్తాం నమ్మకం కలుగుతుంది, పార్టీ యాక్టివేట్ అయిపోతుంది అనే ధోరణికి వెళ్ళిపోయినాడు. నిజానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం లాగా, కాంగ్రెస్ లాగా, కమ్యూనిస్ట్ పార్టీ లాగా ప్రొఫెషనల్ చట్టం లేదు, ఒక మాస్ పార్టీ. అసలు మాస్ పార్టీని క్లాస్ పార్టీ చేసేసాడు. గ్రాస్ రూట్ లెవెల్లో యాక్టివిటీ పెరుగుతూ ఉంది. ఇప్పుడు కోటి సంతకాలు, తర్వాత నియోజకవర్గాల ధర్నాలు, తర్వాత మెడికల్ కాలేజ్, చెలో మెడికల్ కాలేజ్, ఎన్ని పిలుపులు, ఎన్ని వేల మంది పాల్గొన్నారు. అందువల్ల యనమల రామకృష్ణ గారు మెడికల్ ఉద్యమాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పాడు. దీన్ని అటు ఇటు తేల్చాలని పడుతున్నాడు. అదేవిధంగా రైతుల సమస్య మీద మామిడి రైతులు కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రభుత్వం స్పందిస్తుంది అనే వరకు తీసుకొచ్చాడు. పైపిచ్చి ఒత్తిళ్లు ఇన్ని ఉన్నా కూడా రెండో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాలంలో అరెస్టులు, ధర్నాలు, ఎన్ని అరెస్టులు జరిగితే ఉదాహరణకు సీనియర్ నాయకులందరినీ అరెస్ట్ చేశారు కొంతమంది, భాస్కర్ రెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని, ఆఫీసర్స్ గారిని అరెస్ట్ చేశారు కదా. అరెస్ట్ చేసిన ప్రతి సమయంలో కొత్త కార్యక్రమం పిలుస్తాడు. మామూలుగా అరెస్ట్ చేసి దాని చుట్టూ పార్టీ తిరగాలి, దాన్ని దాని పాటికి అది చట్టం లీగల్ పొజిషన్ వస్తుంది, యాక్టివిటీలోకి వెళ్ళిపోతున్నాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రెండోది బాగా గమనిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అంటే జరుగుతున్న పరిణామాల్ని గ్రాస్ రూట్ లెవెల్లోకి వెళ్ళడం, హోల్సేల్ ఆయనే సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు. నాకు నాకు అనిపించింది ఏంటంటే ఈ కాలంలో నేను కూడా ఒకటి రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను. కలిసినప్పుడు నాకు ఆయనతో మాట్లాడినప్పుడు నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ అడ్వైజర్లని, అడ్వైజర్లు మీన్స్ అంటే ప్రభుత్వంలో ఉన్న అడ్వైజర్లు కాదు, ఈ ప్రశాంత్ కిషోర్ లాంటి అడ్వైజర్లని, అదేవిధంగా స్ట్రాటజీస్ టీముల్ని, ఈ సర్వే టీముల్ని నమ్ముకోకుండా వాటిని పూర్తిగా పట్టు పక్కన పెట్టేసి జగనే రంగంలో దిగితే అన్నిట్లో చాలా అద్భుతాలు చేయొచ్చు అనిపించింది నాకు. ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఇవన్నీ ఏ స్ట్రాటజీ ఊరు రూపొందించారు? పార్టీ యంత్రాంగం కూర్చున్నారు, ఆయన కొన్ని ఆలోచనలు ముందు పెట్టాడు, పటపట వెళ్ళిపోతున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రశాంత్ కిషోర్ లాంటి టీముల్ని, ఇట్లాంటి టీముల్ని, లేకపోతే సర్వే టీముల్ని పూర్తిగా పక్కన పెట్టి తనే రంగంలో దిగితే ఫలితాలు ఎట్లా ఉంటాయి, పార్టీ క్యాడర్ కూడా అదే కోరుకుంటా ఉంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మార్పు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా స్ట్రాటజీస్ టీములు కూర్చో వాళ్ళకి ఏదో వాళ్ళు చెప్తే ఈయన వింటాడు, ఈయన ప్లాన్ రూపొందిస్తాడు. ఇప్పుడు ఏ ఈ మెడికల్ ఉద్యమం కానీ, తర్వాత ఇంకోటి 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 కానీ ఏదైనా సరే చెప్ చెప్తే ఇమీడియట్గా చేస్తున్నాడు. రెండు, జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న ఒక పాజిటివ్ నేచర్ ఏంటంటే ఆయనకి అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే ఇమీడియట్గా ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళిపోతాడు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పెద్ద నాయకులు ఎవరు కూడా కింద వాళ్ళు చెప్తే వినరు, ఈయన ఇన్నాడంటే ఈయన ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోతున్నాడు. అన్నిటికన్నా మించి పార్టీలో గట్స్ ఏం కనిపిస్తా ఉందంటే, ఒక మంత్రి పేరు చెప్తే బాగుండదు, ఒకరిద్దరు మంత్రులే ఒక కార్యక్రమంలో పాల్గొనకపోతే, అంటే నియోజకవర్గాల్లో పాల్గొనితే వాళ్ళు ఇమీడియట్గా అమరావతికి వచ్చి సంజయ్ సింహ అని చెప్పినాడు, ఇచ్చిపోయారు వాళ్ళు. మామూలు మంత్రులు కూడా, పెద్ద మంత్రులు పేర్లు చెప్పడం బాగుండదు. అంటే ఇంకోటి అంటే ఎంత ఎంత కమాండింగ్ ఉంటే వాళ్ళు వస్తారు. రెండు, నిర్మోహమాటంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఓడిపోయినాం నిరాశలో ఉన్నామంటే కుదరదు, పోరాడాల్సిందే, ఎవరికన్నా ఓపిక లేకపోతే ముందే చెప్పేస్తే నేనే వేరే ఆల్టర్నేటివ్ చూసుకుంటాను, ఈ గట్స్ బహుశా ఏ పార్టీ లీడర్కి ఉండదు. అంటే ఆ రకంగా ఉన్నారు. తనే అధ్యయనం చేస్తున్నాడు, తనే నిర్ణయాలు తీసుకుంటున్నాడు. వైసీపీ శ్రేణులు కూడా ఇదే జగన్ కొనసాగాలి, ఇదే జగన్ గెలిచిన తర్వాత కూడా ఉండాలి అని కోరుకుంటున్నారు. ఎందుకంటే మధ్యలో ఎవరు రాకూడదని. కాబట్టి ఆ మార్పు అయితే జగన్ గారిలో స్పష్టమైంది. ఆ మార్పే ఓడిపోయి కోలుకోవాల్సిన పార్టీ ఓడిపోయిన వెంటనే గెలుస్తామనే విశ్వాసాన్ని అయితే కలిగించింది.
అంటే జనవరి నుంచి ఫిబ్రవరి నుంచి ఏమైనా పాదయాత్ర లాంటిది లేకపోతే జనాల్లోకి వెళ్ళేది ఏమైనా ఉందంటారా సార్?
జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ జనంలో ఉన్నాడు. నేను అనుకుంటుంది మీరు అనుకున్న పాదయాత్ర అనేది ఎన్నికలు జరిగే తీరు బట్టి. కొంతమంది ఏమొస్తారు, బీహార్ బీహార్ ఎన్నికలు వస్తున్న జరిగిన ఫలితాల నేపథ్యంలో బీజేపీ జమిలీ మినీ జమిలీకి పోతుందని, ఇరవై ఏడులోనే ఎప్పుడు వస్తుందని, ఇరవై ఎనిమిదిలో వస్తుందని. కాబట్టి మినీ జమిలీనా సార్వత్రిక ఎన్నికల ఎన్నికలకు ముందు ఆయన యాక్టివిటీలోకి వెళ్తాడని నేను అనుకుంటున్నాను. ఎన్నికలకు ముందు తప్ప పాదయాత్రకు వెళ్తాడు. అంతవరకు ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం, వీలైనంత ఎక్కువ మంది పార్టీ శ్రేణులను కలపడం కలవడం, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం, పార్టీని గ్రామ స్థాయి నుంచి అంటే డివిజన్ స్థాయి నుంచి, ఇప్పుడు పట్టణాల్లో డివిజన్ అంటారు, ఆ డివిజన్లో మస్ట్ అండ్ should ఆరు కమిటీలు ఉండాలి, నియోజకవర్గంలో పన్నెండు కమిటీలు ఉండాలి, అదేవిధంగా నియోజకవర్గానికి ఎనిమిది వేల మంది వివిధ కమిటీలో భాగస్వాములు ఉండాలి, వాళ్ళ పేర్లు పైకి రావాలి. ఆర్గనైజేషన్ స్ట్రెంత్ ఒకవైపు సీరియస్గా చూడండి. ఇప్పుడు వైసీపీ నుంచి రోజు ఒక ప్రకటన వస్తుంది, ఆయన అధికార ప్రతినిధి అని, ఆయన కమిటీలోని, వైసీపీలో ఉన్న కమిటీలు వైసీపీలో అవి కూడా చాలా మళ్ళీ కొత్త కొత్త కమిటీ నియమిస్తారు. అంటే సిఎస్సి మెంబర్లు, ఎస్సీసీ మెంబర్లు కొత్తగా వచ్చింది వైసీపీలో, నేను కూడా చూశాను, నూట యాభై రెండు వందల మంది పెట్టారు. అంటే ఎందుకు వచ్చింది ఆ రెండు పదాలంటే అకామిడేట్ చేయడం కోసం. అంటే ఓడిపోయిన పార్టీకి అకామిడేషన్ మనుషులు ఉండకూడదు, ఇలా అకామిడేషన్ ఎక్కువైపోయి కొత్త కొత్త కమిటీలు సృష్టిస్తున్నారు. అంటే అంతగా ఆశిస్తున్నారు పనిచేసే వాళ్ళని అర్థం. కాబట్టి ఆర్గనైజేషన్ని స్ట్రెంథెన్ చేసుకోవడం, ప్రతి ఒక్కరిని గుర్తించడం, వీలైనంత ఎక్కువ మందిని కలవడం, తోసుకొచ్చినటువంటి ప్రతి సమస్య పైన స్పందించడం, అల్టిమేట్గా ఎలక్షన్కు ముందు పాదయాత్రతో ఎన్నికల లక్ష్యం కోసం పనిచేసే పద్ధతిలో ఆయన డిజైన్ మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ వైపుగానే ఆయన అడుగులు వేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
సార్, ఇక అదే కంటిన్యూషన్కి వెళ్తే ఈ టూ పాయింట్ ఓ అన్నప్పటి నుంచి కార్యకర్తలకి ఎట్లాంటి బలం వచ్చింది, ఎట్లాంటి ఇది వచ్చింది అంటారు సార్, ఊపు వచ్చింది అంటారు సార్?
టూ పాయింట్ ఓ ఒక అంశం. రెండోది మళ్ళీ మనం అధికారంలోకి వస్తే అనే పదం వాడట్లా, వస్తేకి వస్తాముకి చాలా తేడా ఉంది. వస్తే అంటే అవకాశం ఉంటే, వస్తామంటే కాన్ఫిడెన్స్. కాబట్టి ఆ వస్తాం అనే బలంగా నమ్ముతున్నాడు, అనుగుణంగా పార్టీని నడుపుతున్నాడు. దానికి తోడు అధికార పార్టీ వాళ్ళు మాట్లాడే మాటలు తోడవుతున్నాయి, మళ్ళీ వస్తాడనే విశ్వాసం పెరిగింది. ఈ టూ పాయింట్ ఓలో ప్రధానంగా చేసేది ఏదో వైసీపీ అధికారం కోసం ఏదో తెలుగుదేశం పార్టీ వాళ్ళను కొంతమంది అధికారులపైన అటాకింగ్ క్యాడర్ చూడట్లేదు. క్యాడర్ చూస్తా అనేది టూ పాయింట్ ఓ అంటే క్యాడర్ని పట్టించుకోబోతున్నాడు. జగన్ చెప్పాడు కదా, నేను ఐదేళ్ళు సరిగ్గా చేయలేకపోయినాను క్యాడర్కి, ఈసారి మాత్రం క్యాడర్ని ఎలా చూస్తానో మీరే చూస్తారు అని చెప్తాను. దాని ఉన్న సభ్యత్వాలు, కమిటీలు అన్ని రికగ్నైజ్ చేయడం, వీళ్ళనంత ఎక్కువ మందిని కలవడం అవన్నీ చేస్తున్నాను. టూ పాయింట్ ఓలో క్యాడర్ గుర్తించింది మమ్మల్ని పట్టించుకుంటాడు జగన్ అనేది. ఎవరో కొడతారు, పేర్లు రాసుకోండి, డిజిటల్ బుక్, అవన్నీ ఒక పొలిటికల్ స్టేట్మెంట్. కానీ ఈ ఈ డిజిటల్ బుక్ కావచ్చు, ఈ టూ పాయింట్ ఓ కావచ్చు, క్యాడర్ చూసేది ఏంటంటే మళ్ళీ మమ్మల్ని జగన్ గారు డైరెక్ట్ యాక్సెస్లోకి వస్తున్నాడు, మధ్యలో ఇంకొకరు చెప్పుకోవాల్సిన అవసరం లేనటువంటి మంచి రోజులు వస్తున్నాయి అనే దానిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. కాబట్టి టూ పాయింట్ ఓలో క్యాడర్ అది చూస్తున్నారు.
ఇక ఫైనల్గా ఈ మార్పులన్నింటిలో వచ్చిన తర్వాత క్యాడర్ హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ ఏదైతే క్యాడర్ నిరుత్సాహపడిందో అదంతా కూడా యాక్టివ్ అయ్యే అవకాశం ఎంతవరకు కనిపిస్తా ఉంది?
ఖచ్చితంగా ఈరోజు ఒక ఆశాజనకమైన వాతావరణాన్ని జగన్ గారు సృష్టించారు. అయితే ఒక చిన్న నిరాశగా నిరాశ కాదు కానీ చిన్న అనుమానం ఇప్పటికీ ఉంది. ఆ అనుమానం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎట్లయితే ఈ స్ట్రాటజిస్ట్ టీములు, ఈ సర్వే టీములు, ఈ ప్రశాంత్ కిషోర్ లాంటి టీములు ఇప్పుడు పెట్టుకోవట్లేదు, పూర్తిగా తనే డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవుతున్నట్టుగా క్యాడర్ అనుకుంటుంది. లోపల ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఇదే జగన్ రేపు పవర్లోకి వచ్చినప్పుడు కూడా ఉంటాడా, లేకపోతే పవర్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ విజయ్ అనే పేరుతో మళ్ళీ పట్టుకుంటాడా? కాబట్టి మధ్యవర్తులు లేని జగన్ కావాలని క్యాడర్ కోరుకుంటా ఉంది, పూజారులు లేని నాయకుడుగా జగన్ కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇది జగన్ గారు గమనించాడు. బట్ ఇప్పుడు ఉన్నాడు, రేపు మళ్ళీ పవర్లోకి వస్తే కూడా ఇట్లే ఉంటాడా ఉండడా అనే చిన్న అనుమానం ఉంది. ఆ అనుమానం వాళ్ళకి అపనమ్మకం లేదు, నమ్మకం ఉంది, అనుమానం ఉంది, ఆయన దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. బట్ ఆ అనుమానం వాళ్ళు పని పనిచేయడానికి ఆటంకాలు లేవు, నమ్ముతున్నారు. ఒక చిన్న శశభిష ఉంది, అది కూడా పరిష్కారం అయితే బహుశా తిరుగులేని పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.